ఈ రాసుల వారు ఆ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోరు. నిజాయితీ, సెల్ఫ్ డిస్కవరీ కోసం ప్రయత్నిస్తారు. జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసుల వారికి తమ జీవితంలోని చీకటి కోణాలు, బాధలకు ఆకర్షితులయ్యే మైండ్ సెట్ ఉంటుంది. తమకు ఎదురయ్యే కష్టాలు, అనుభవాల నుంచి కొత్త విషయాలు నేర్చుకుంటారు. తమలో ఉండే డార్క్ సైడ్ను ఎప్పుడూ సీక్రెట్గానే ఉంచుతారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వారితోనే బంధం ఏర్పరచుకుంటారు. వారి నుంచి ఓదార్పు పొందుతారు. జీవితంలో చీకటి అధ్యాయాలపై ఆసక్తి పెంచుకునేది ఈ ఓదార్పు కోసమే. ఇలాంటి లక్షణాలు ఉన్న రాసులు ఏవో చూద్దాం. మీనం. మీన రాశి వ్యక్తులు జీవితంలోని చీకటి కోణాలను ఎక్స్ప్లోర్ చేయడానికి ఇష్టపడతారు. విషాద నవలలు చదవడం లేదా స్నేహితులతో కలిసి మోడర్న్ థ్రిల్లర్ సినిమాలు చూడటం వంటివి వీరికి ఇష్టం. జీవితంలోని చీకటి అంశాల గురించి తెలుసుకోవడం వీరికి ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే అవి వారి సొంత భయాలు, ఆందోళనలను అర్థం చేసుకోవడానికి, ఫేస్ చేయడానికి యూజ్ అవుతాయి. ఈ రాశి వారు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి తమ అనుభవాలను మరింత లోతుగా పరిశీలిస్తారు. ట్రాజెడీ, డార్క్నెస్ వంటి అంశాలతో కూడిన పుస్తకాలు చదవడం, సంగీతం వినడం, కళను అభినందించడం వీరికి ఇష్టం. హాబీలను బట్టి అండర్స్టాండింగ్, హీలింగ్ కోసం ఈ రాశి వారు ఎంతగా ప్రయత్నిస్తారో అర్థం చేసుకోవచ్చు. వృశ్చికం. ఈ రాశి వ్యక్తులు సహజంగానే సానుభూతి కలిగి ఉంటారు. గాయపడిన వారి బాధను తీర్చాలనే బలమైన కోరిక వారిలో ఉంటుంది. ఈ సానుభూతి వారిని లోపలి అలజడితో బాధపడుతున్న వ్యక్తులతో కనెక్ట్ చేస్తుంది. ఈ కారణంగా ఉపాధ్యాయులు, విద్యార్థులకు గైడ్ వంటి జాబ్స్ ఎంచుకుంటారు. తద్వారా మరింత మెరుగైన జీవితాన్ని గడపడానికి వారికి సహాయం చేస్తారు. మరొకరిలోని చీకటిని అర్థం చేసుకుని ఆ చీకటిని వెలుగుతో నింపి సమస్యకు పరిష్కారం చూపాలని కోరుకుంటారు. ఈ రాశి వ్యక్తులు ప్రియమైన వ్యక్తి మరణం, ఆర్థిక నష్టం వంటి కష్టాలను ఎదుర్కొన్న వారి వైపు ఆకర్షితులవుతారు. దీని ద్వారా ప్రపంచం పట్ల మరింత మంచి దృక్పథాన్ని ఏర్పరచుకుంటారు. మకరం. మకర రాశి వారు ఫిలాసఫర్లుగా ఆలోచిస్తారు. నిజాయితీ, సెల్ఫ్ డిస్కవరీ కోసం ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో మరణం, బాధ వంటి అంశాలపై ఆసక్తి పెంచుకుంటారు. జీవితం అనిశ్చితితో నిండి ఉందని వీరు నమ్ముతారు. చీకటి కోణాలను ఫేస్ చేయడం ద్వారా జ్ఞానోదయం అవుతుందని భావిస్తారు. సులభంగా అర్థం కాని వాటి వైపు వారు ఆకర్షితులవుతారు. ఇతరులలోని డార్క్నెస్ ను అన్వేషించడం ద్వారా సొంత భయాలు, కోరికలతో మరింత కనెక్ట్ అవ్వగమని వారు ఆశిస్తారు. కన్యా. వీరు విశ్లేషణాత్మకంగా ఆలోచిస్తారు. మనుషులలో దాగి ఉన్న చీకటి, రహస్యమైన కోణాలను తెలుసుకోవాలని ఆసక్తి చూపుతారు. తప్పులు, బాధలు వంటి వాటిని అర్థం చేసుకోవడం వీరికి ఇష్టం. దీనివల్ల డార్కర్ పర్సనాలిటీస్ వైపు ఆకర్షితులవుతారు.
కాలేజీ ఫ్రెండ్, కొలీగ్ లేదా ప్రయాణంలో కలిసిన వ్యక్తి అయినా బాధపడుతుంటే వారి పట్ల దయ, సానుభూతి చూపిస్తారు. ఈ రాశి వ్యక్తులు కొత్త స్నేహితులతో కలిసి జీవితంలో అర్థాన్ని కనుగొనాలని కోరుకుంటారు. జీవితంలోని లోతైన కోణాలను అర్థం చేసుకోవడం ద్వారా క్లారిటీ వస్తుందని నమ్ముతారు. దయతో ప్రియమైన వారి జీవిత ప్రయాణాలను అర్థం చేసుకుంటారు. స్నేహం, దయ ద్వారా ఇతరులను హీల్ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.